మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటుడు దగ్గుబాటి Rana ఒకరు. ఈయన లీడర్ అనే సినిమా ద్వారా హీరోగా ఇండస్ట్రీలోకి వచ్చారు. కేవలం సినిమాలో మాత్రమే కాకుండా వెబ్ సిరీస్ లో కూడా నటిస్తే కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఈయన తేజ డైరెక్షన్ లో రాక్షస రాజా అనే సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఇకపోతే Rana నటుడిగా మాత్రమే కాకుండా యాంకర్ గా కూడా మంచి గుర్తింపు పొందారు. గతంలో ఈయన పలు షోలకు యాంకర్ గా కూడా వ్యవహరించిన సంగతి మనకు తెలిసిందే. ఇకపోతే మరోసారి కూడా Rana యాంకర్ గా మారి సరికొత్త షో ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. Rana పాన్ ఇండియా స్థాయిలో the Rana Connection అనే షో ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారని తెలుస్తోంది. ఈ టాక్ షోని Amazon Prime రీసెంట్ గా అనౌన్స్ చేసింది. ఇప్పటి వరకు ఎన్నో టాక్ షోలు వచ్చిన అవి కేవలం ఆ భాష వరకు మాత్రమే పరిమితం అయ్యాయి. కానీ మొదటిసారి Rana పాన్ ఇండియా స్థాయిలో ఒక షో Host చేయబోతున్నారు. ప్రస్తుతం ఉన్న టాక్ షోల్లో Coffee with Karan, Unstoppable with NBK వంటి షోలు ఎంతో అద్భుతమైనటువంటి ఆదరణ సొంతం చేసుకొని రికార్డులను సృష్టించాయి. ఇప్పుడు Balayya రికార్డులను బ్రేక్ చేసేందుకు Rana సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. మరి ఈ కార్యక్రమం ద్వారా కేవలం టాలీవుడ్ సెలబ్రిటీలను మాత్రమే కాకుండా నార్త్ సౌత్ సెలబ్రిటీలు అందరినీ కూడా ఈ వేదికపైకి తీసుకురాబోతున్నారని తెలుస్తుంది. మరి ఈ షో ఎప్పుడు ప్రారంభం కాబోతుందో తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.